హాయ్ అండి, welcome back to my channel cooking for you 99. ఈరోజు వీడియోలో టేస్టీగా అండ్ క్విక్గా అయిపోయే రెసిపీ టమాటో రైస్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. లంచ్ బాక్స్లోకైనా డిన్నర్లోకైనా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. టమాటో రైస్ చేసుకోవడానికి ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఇలాచి, 2 లవంగాలు, ఒక దాల్చిని వేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ షాజీరా వేసుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఆనియన్ సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 table spoon ginger garlic paste వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక 2-3 టమాటోస్ని వేసుకోవాలి. వీటన్నింటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా టమాటో అంతా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. 1 table spoon red chilli powder వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. చూడండి, 2 మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం సోక్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. చూడండి, ఇలా ఒక 15 మినిట్స్ ముందు సోక్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి రైస్ని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా రైస్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 కప్స్ రైస్కి 4 కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి రైస్ని కుక్ చేసుకోవాలి. ఇలా రైస్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి, రైస్ బాగా కుక్ అయింది కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా టమాటో రైస్ రెడీ. ఈ రైస్ లంచ్ బాక్స్లోకైనా డిన్నర్లోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.